లాస్ట్ టైం మేము ఎన్ని చూస్తూ ఉంటే ఇఫ్ కలెక్టర్స్ కూడా కానీ ఫర్ ఎగ్జాంపుల్ కాకినాడ అదేమో త్రీ చెక్ పోస్ట్ ఆన్రబుల్ మినిస్టర్ ఆఫ్ సివిల్ సప్లై నాదిల్ల మనోహర్ గారు వెళ్ళి స్మూడ్ చెక్ పోస్లు పెట్టిన తర్వాత కూడా చాలా ఇష్టారాజ్యంగా స్మగ్లింగ్ రవాణా జరుగుతూ ఉంటే వి డోంట్ నో హుమ్ టు బ్లేమ్ స్ట్రైట్ ఈజీగా పాయింట్ చేసేయచ్చు కానీ ఫింగర్స్ ఇట్ ఈస్ ద కలెక్టర్స్ రెస్పాన్సిబిలిటీ ఇట్ ఈస్ ద సూ ఎస్పీస్ రెస్పాన్సిబిలిటీ హౌ కమ్ దే హ్యాడ్ ఇగ్నోర్డ్ అండ్ ఇట్ వాస్ క్వైట్ డిసప్పాయింటింగ్ ఫర్ ఎగ్జాంపుల్ మాకైతే పర్లేదు వీఆర్ నాట్ హియర్ ఫర్ మేకింగ్ మనీ వి ఆర్ నాట్ హియర్ వీ ఆన్ డూ సమ్థింగ్ దాక్ ద రాట్ బిగిన్స్ వన్ వైల్డ్ యాక్షన్స్ ఆర్ రిసీవ్డ్ కామన్లీ బై సొసైటీ అంటే ఇలాంటి వైల్డ్ యాక్షన్స్ చూసుకుంటా ఉంటే అండ్ ద కంట్రీ విల్ డిస్ఇంటిగ్రేట్ నో సోలర్ అంటే మీరు వెళ్ళి కాకినాడ ఎయిర్పోర్ట్ ఫర్ ఎగ్జాంపుల్ వెళ్ళి చూస్తే మీరు సీపోర్ట్లో యూ నో యూ ఆల్లీ ఆల్ ఆఫ్ యూ హ్యాడ్ సీన్ ఇన్ టూ థౌజండ్ ఎయిట్ హౌ కసాబ్ అండ్ పాకిస్తాని టెర్రరిస్ట్ హెడ్ ఎంటర్డ్ అండ్ క్రియేటెడ్ అేహమ్ ఇన్ నేషన్ కమర్షియల్ క్యాపిటల్ ఇట్ ఆల్ నీడ్స్ లిట్ల్ ఓవర్స్ లైట్ లెట్ గో లెట్ గో యాటిట్యూడ్ అండ్ ఇట్ కాస్టెడ్ అస్ త్రీ హండ్రెడ్ ప్లస్ లైవ్స్ అండ్ ఇది స్మగ్లింగే కదా ఇవి కదా ఇవి కదా అని చెప్పి ఎవ్రీ పార్ట్ ఎవ్రీ ఇప్పుడు పెట్రోల్ ఎంత కలితీ జరుగుతుంది మానోహర్ గారికి వెళ్ళి ఒక గౌరవ ముఖ్యమంత్రి ఆయన వెళ్ళి సీజ్ చేయాల్సిన ఇఫ్ విజిలెన్స్ ఈస్ డూయింగ్ జాబ్ వెల్ వీ డోంట్ హ్యావ్ టు అట్ సో మాకు ఇవన్నీ మా దృష్టిలో ఉన్నాయి అండ్ ముఖ్యమంత్రి గారు మొత్తుకుంటా ఉన్నారు ఇసుకని స్ట్రీమ్ లైన్ చేద్దామని చెప్పి ఈవెన్ మా అందరికీ కూడా క్యాబినెట్ కలీగ్స్ కానీ ఎమ్మెల్యేస్కి కానీ అందరికీ నో మీకు స్ట్రిక్ట్ వార్నింగ్ అందరికీ కల్పించుకుంటే మీ అందరికీ స్ట్రిక్ట్ స్ట్రింజెంట్ యాక్షన్స్ ఉంటాయని దెన్ వాట్ ఈస్ స్టాపింగ్ యువర్ టు డూ అట్ And we are here to do good for people and we need your uh, support and we are committed we are extremely committed for the development of the state let me reiterate and we believe in what we do what we are saying it is not going to be comfortable but we have to put things back on track a delhi a central leadership can, central bureaucracy దర్ ఇస్ వన్ థింగ్ కన్సిస్టెంట్ సార్ యువర్ ఆంధ్రప్రదేశ్ యూస్ టు బీ మోడల్ స్టేట్ ఫర్ బ్యూరోక్రసీ అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉండాలంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టుగా ఉండాలి అని అనుకునే స్థాయి నుంచి అడ్మినిస్ట్రేషన్ ఎంత ఎలా ఉండకూడదు మీ ఆంధ్రప్రదేశ్ చేసి చూపిస్తుంది తిరిగి మీ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో తిరిగి ప్లిస్ పుట్టెడ్ బ్యాక్ ఆన్ ట్రాక్ అని అని మీ అందరూ చూస్తుండగా టెలింగ్ యూ ఫ్రమ్ అవుట్ సైడ్ యాజ్ అన్ అవుట్ సైడర్ ఫర్ లాంగ్ టైమ్ నేను బయట ఉండి టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ ఐ రియలీ బిలీవ్డ్ ఇన్ ఐఏఎస్ అండ్ ఐపీఎస్ దే కుడ్ డూ సంథింగ్ మీరు సిస్టమ్స్ని బలోపేతం చేయాలి కానీ మీరు కూడా ఉండి నిస్సహాయంతో చూస్తూ ఉంటే దెన్ వేర్ గుడ్ సగ సగటు మనిషి ఎక్కడికి వెళ్తాడో చెప్పండి అప్పుడు మీకు రోడ్ల మీద కూర్చుకుంటున్నారు అంతే సో ఇఫ్ సంథింగ్ హ్యాపన్స్ టు యూ ద ఓనర్స్ ఈజ్ ఆల్సో ఆన్ యూ యూ హ్యావ్ టు టేక్ ఎ రెస్పాన్సిబిలిటీ అండ్ వీఆర్ దట్ కైండ్ ఆఫ్ government, under the leadership of honorable cm, we are very, really committed. any kind of political pressures, grassroots issues, we'll address that part. And this is what i would like to kind of communicate to you. and uh, as district collectors, you're not just administrators, you're the driving force behind the implementation of our government's vision for development, welfare, and public service. your leadership and ability, to translate policies into actionable outcomes directly impact the lives of millions across Andhra Pradesh. Under the dynamo, dynamic leadership of our Honorable Chief Minister, Sri Narachandra Pavanarigaru, we have embarked on a numerous transformative initiatives aimed at fostering sustainable development, improving livelihoods, and uh, ensuring social justice for all sections of society. The conference provides us an opportunity to review our progress, identify challenges, and Chart a clear roadmap for etching our collective goals. And thank you for this opportunity, sir.